హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త అండి. ఏప్రిల్ 3న క్యాబినెట్ భేటీ చర్చించే కీలక అంశాలు ఇవే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 12వ పీఆర్సీ నియామకం, ఐఆర్ ప్రకటనపై ఉద్యోగ సంఘాల డిమాండ్స్ క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి కీలక అంశంగా మారినటువంటి 12వ పీఆర్సీ నియామకం, అలాగే 11వ పీఆర్సీ గడువు 2023 జూలై 1న ముగిసినప్పటికీ ఇప్పటివరకు ప్రభుత్వం 12వ పీఆర్సీ ఏర్పాటు చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వెంటనే 12వ పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను నియమించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఐఆర్ ప్రకటనపై నిరీక్షణ. ఉద్యోగులు, ఉపాధ్యాయులు గత కొంతకాలంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఈ విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పెరుగుతున్న ధరలు, జీవన వ్యయాన్ని దృష్టిలో ఉంచుకొని కనీసం ఇప్పటికైనా ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం, పెన్షనర్లకు రావాల్సిన టీఆర్ బకాయిలు ఇంకా చెల్లించలేదు. పీఆర్సీ బకాయిలు కూడా ఇంకా విడుదల చేయకపోవడంతో వృద్ధ పెన్షనర్లు, ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ బకాయిలు అందకముందే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరణిస్తున్నారనే ఆవేదన ఉద్యోగ సంఘాల నేతలు వ్యక్తం చేస్తున్నారు. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ డిమాండ్. గత పీఆర్సీలో తగ్గించిన అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పాత విధానం ప్రకారం 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% అదనపు పెన్షన్ కల్పించాలని, కానీ గత పీఆర్సీలో ఈ పెన్షన్ సౌలభ్యాన్ని తగ్గించడంతో పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో కదలిక. ఏప్రిల్ 3న కీలక సమావేశం. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు మరియు పీడీఎఫ్ ఎమ్మెల్సీల డిమాండ్ల నేపథ్యంలో ప్రభుత్వం స్పందించినట్టు సమాచారం. ఏప్రిల్ 3న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో 12వ పీఆర్సీ కమిషన్, ఐఆర్ వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయం ప్రకారం ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల సమస్యలను చర్చించి తగిన నిర్ణయాలు తీసుకుంటేనే సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని భావిస్తున్నారు.
12 ఉద్యోగుల నిరీక్షణ, ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు. 12వ పీఆర్సీ ఏర్పాటు, చైర్మన్ నియామకం, మధ్యంతర భృతి తక్షణమే ప్రకటించడం, బకాయిల చెల్లింపు, డిఏ, డిఆర్, పీఆర్సీ పెండింగ్ బకాయిల విడుదల, అదనపు పెన్షన్ పునరుద్ధరణ, ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించేందుకు జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు ఆర్థిక ఒత్తిడిలోంచి బయటపడతారు. సో మరిన్ని అభివృద్ధి చర్యలు చేపట్టాలని ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాల నిరీక్షణలు అయితే ఉన్నాయి. సో మరి చూడాలి ఫ్రెండ్స్, ఈ యొక్క క్యాబినెట్ భేటీలో ఉద్యోగ పెన్షన్ సంబంధించి 12వ పిఆర్సీ, అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ, డిఏడిఆర్ ప్రకటన, ఐఆర్ ప్రకటన, ముఖ్యంగా వీటిపై చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా మనకు క్యాబినెట్ భేటీ తర్వాత విషయాలు అయితే తెలుస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.